Tungaturthi నియోజకవర్గం శాలిగౌరారం మండలంలో mla మందుల samelu పర్యటన. శాలిగౌరారం మండలంలోని రామంజపురం, తక్కెళ్లపాడు, జాలోని గూడెం గ్రామాలలో ఇటీవల పూర్తి చేసిన ఘన సెంటీమీటరు రోడ్ల ప్రారంభోత్సవం చేశారు. మండల కేంద్రంలో ఎనభై లక్షల రూపాయలతో నిర్మించిన ప్రాథమిక సహకార సంఘ భవనం గోడౌన్లను ప్రారంభించారు. మండల కేంద్రంలోని సీఎంఆర్ ఫంక్షన్ హాల్లో రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అలాగే అంబారిపేట గ్రామంలో నూతన గ్రామపంచాయతీ భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఉమ్మడి జిల్లా డిసిసి డిసిసిబి జిల్లా బ్యాంకు చైర్మన్ గారు గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ బ్యాంక్ కోఆపరేటివ్ చైర్మన్ మురళి గారు, గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ శంకరెడ్డి గారు, డైరెక్టర్ సంపత్ రెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షులు సమరారెడ్డి గారికి, డిసిసిబి డైరెక్టర్ మరియు tungaturthi చైర్మన్ రామన్ సాహెబ్ గారికి, తక్కిన డైరెక్టర్లందరికీ, తక్కిన కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్లకు, మార్కెట్ డైరెక్టర్లకు, మార్కెట్ వైస్ చైర్మన్ గారికి, అందరికీ కూడా పేరు పేరు పత్రికా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది రైతులకు చాలా ఉపయోగపడే సంస్థ. ఇది ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండబడే సంస్థ. ఇది దీనికి లీగలైజ్ అధికారాలు ఉంటాయి ఈ బ్యాంకు. ఎందుకంటే ఉమ్మడి జిల్లాకు ఇప్పుడు మనకి ఇక్కడ మూడు జిల్లాలైన మూడు జిల్లాలకు ఒక్కటే చైర్మన్, తర్వాత ఎవరు ఉండలేరు జిల్లా పరిషత్ చైర్మన్ కూడా ఒక్కదానికి ఒక్కడే. కానీ దీనికి మాత్రం ఇలా మన పది జిల్లాలో పది జిల్లా మంది చైర్మన్లు, తొమ్మిది జిల్లాలకు హైదరాబాద్ ఉంటుంది కదా, తొమ్మిది జిల్లాలకు తొమ్మిది జిల్లా చైర్మన్లు, అందులో సీనన్న చైర్మన్ కావడానికి ముహూర్తభక్తిగా మనం కూడా చేయాలని నా తమ్ముడు ఉంటే తమ్ముని ఇమీడియట్లీ తమ్ముడు పోయి శ్రీనివాస సీనాలకు సపోర్ట్ చేయాలి అని చెప్పి వచ్చిన. మరి ఇప్పుడు మేము నేనే సీనాలకు ఫోన్ చేసిన తప్పకుండా రావాలన్నా, మరి మురళి ఆర్గనైజేషన్ చేస్తుంటే రావాలని చెప్పిన వచ్చినందుకు మీకు నిండుగా నా నియోజకవర్గం తరఫున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు రైతులకు రావాల్సిన ఫర్టిలైజర్ కానీ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ యూరియా కానీ ఇవన్నీ కూడా ఇక్కడ స్టాక్ చేసుకోవడానికి గోడౌన్ కూడా మనకు తయారైంది. కనుక దీన్ని మనం క్రమం తప్పకుండా రైతులకు అందుబాటు, ఎందుకంటే ఈ మండలం మొత్తం కూడా పెద్ద మండలం నియోజకవర్గంలో tungaturthi ఈ రెండు మండలాలు పెద్ద మండలాలు, ఈ రెండు నాలుగు గ్రామ పంచాయతీలు అంత టోటల్గా సామాన్య రైతాంగం రైతులే ఉంటారు. కనుక ఇక్కడ ఇరిగేషన్ కూడా ఒక ఐదు గ్రామాలు తప్ప అన్నిటికీ ఇరిగేషన్ ఉంది. ఒక బైరెడ్డి మండలం తక్కలపాడు, తర్వాత ఇది ఆకారం, గొల్లాల, ఈ గ్రామాలకే జర నేను వచ్చి.